ఇరాన్, ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల యొక్క యుద్ధం ఈరోజు పశ్చిమాసియాలో ఉద్రిక్తత పరిస్థితులకి దారితీశాయి. ఈ రెండు దేశాల యుద్ధంతో ఇప్పుడు పశ్చిమాసియా మూడో ప్రపంచ యుద్ధంలో అడుగు పెట్టిందా అన్న విధంగా అయితే తయారైంది. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడికి ఇరాన్ కకావికలమైపోతుంది. ఇప్పటికే 465 మంది మృతి చెందినట్లుగా అంతర్జాతీయ మీడియా అయితే చెబుతోంది. అనేక మంది గాయపడ్డారు. అయితే ఇజ్రాయెల్ ఇరాన్ దగ్గర ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ పైనే పూర్తిగా గురిపెట్టింది. 250 లక్ష్యాలను గురిపెడితే అన్నింటినీ కూడా సమర్థవంతంగా లక్ష్యాలను చేరుకున్నట్లయితే ఇజ్రాయెల్ చెబుతుంది. అలాగే ఇరాన్కి ఆర్థిక వ్యవస్థ అయినటువంటి చమురు క్షేత్రాలపై పడింది. ప్రపంచంలోనే అతిపెద్ద చమురు క్షేత్రమైనటువంటి సౌత్ పార్స్ పైన కూడా గురిపెట్టింది. ఇక్కడ 11 స్థావరాలపైన అయితే లక్ష్యాలను చేరుకుని 11 కూడా ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా ధ్వంసమైపోయాయి. అలాగే టెహ్రాన్లో ఉన్నటువంటి మరో 2 చమురు క్షేత్రాలపై కూడా గురిపెట్టింది. సహజవాయు క్షేత్రాలపైన కూడా గురిపెట్టింది ఇజ్రాయెల్. దీంతో ఇప్పుడు ఇరాన్ కకావికలమైపోతుంది. ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయే పరిస్థితి. దానివల్ల ఇప్పుడు ఇరాన్ మొత్తం చమురు క్షేత్రాల్లో అయితే తాత్కాలికంగా ఆపింది. దీనివల్ల ఇరాన్కి చాలా వరకు ఆర్థికంగా నష్టమే. దీనివల్ల ఇప్పుడు ఇజ్రాయెల్ గనక తన దూకుడు ఆపితే మేము కూడా దాడులు ఆపుతామని ఇరాన్ చెబుతుంది. కానీ ఇజ్రాయెల్ మాత్రం పట్టించుకోవడం లేదు. తన నుంచి ఎటువంటి స్పందన రాలేదు. అంటే ఇజ్రాయెల్ ఒక విధంగా పూర్తిగా నిర్ణయించుకుంది, ఇరాన్ ఏ విధంగా అయినా సరే మట్టు పెట్టాలి, ఎక్కడా కూడా అణుకర్మాగారానికి సంబంధించినటువంటి ఎక్కడ శుద్ధి చేయడానికి లేదు, అణుబాంబులు తయారు చేయడానికి ఇరాన్కి ఎట్టి పరిస్థితుల్లోనూ అర్హత లేదు అనేది ఇప్పుడు ఇజ్రాయెల్, అమెరికా రెండు దేశాలు కూడా పట్టుబట్టాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అణు కర్మాగారాల్ని పూర్తిగా ఉండకుండా నాశనం చేసిన తర్వాతే ఏదైనా సరే, అంటే కాల్పుల విరమణ కావచ్చు, యుద్ధ విరమణ కావచ్చు, ఏదో ఒకటి అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి తప్ప అంతవరకు ఇరాన్ అయితే మట్టు పెట్టే అవకాశాలే కనిపిస్తున్నాయి.